Hi hello, this is the Anitha Kasamoni. Welcome back to my channel. ఈరోజైతే పెళ్లి నగల షాపింగ్కి అయితే వెళ్తున్నాం. ఆల్రెడీ పెళ్లి బట్టలు బేగం బజార్ షాపింగ్కి అయితే చూసేశారు కదా, ఇంకా ఈ రోజైతే పెళ్లి నగల షాపింగ్కి అయితే వచ్చేసాం. ఈ గోల్డ్ షాప్ వచ్చేసి అరుణాతుల శంకరయ్య. ఎప్పుడైనా గోల్డ్ ఆర్డర్ ఇచ్చేది ఉంటే ఎక్కువగా ఇక్కడనే ఇస్తామన్నమాట. ఈ షాప్ వచ్చేసి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ పక్కనే. సికింద్రాబాద్ మహంకాళి బోనాల జాతర అంటే మీకు తెలిసే ఉంటుంది అనుకుంటా. ఆషాఢం స్టార్ట్ అయిందంటే ఇక్కడ నడవడానికి కూడా సందు ఉండదు, అంత రష్ ఉంటుంది. మహంకాళి బోనాలు అంటే చాలా ఫేమస్ ఇక్కడ. టెంపుల్ చుట్టుపక్కల మొత్తం గోల్డ్ షాప్సే ఎక్కువ ఉంటాయి. ఇంకా గోల్డ్ షాప్కి అయితే వచ్చేసినాం. ఇంకా న్యూ డిజైన్స్ ఏమున్నాయో చూడాలి.
ఏమైంది?
వెళ్ళడం వెళ్ళడమే ఫస్ట్ లాంగ్ చైన్ అయితే నేనే వేసుకున్నా. దాని తర్వాత మా కోడలి పిల్లకి ఏదైతే సెట్ అవుతుందా అని చెప్పేసి ఇంకా ఒక్కొక్క లాంగ్ చైన్ అయితే ట్రయల్ అయితే వేసాం. ఫస్ట్ వేసిన లాంగ్ చైన్ అయితే బాగా నచ్చింది, అందుకే ఒక ఫోజ్ కూడా ఇచ్చేసింది. సెకండ్ లాంగ్ చైన్ వేసేసరికి అయితే ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మార్చేసింది. ఒక్క విషయంలో అయితే మా కోడలి పిల్ల గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఎన్ని చైన్స్ మారుస్తున్నా వేస్తున్నా చాలా ఓపికతోటి నిల్చుంటుంది. అయినా షాపింగ్ అంటాం కానీ పెద్ద టాస్కే అబ్బా. నాకైతే ఈ మధ్యనే అర్థమవుతుంది. నాకైతే ఈ షార్ట్ నెక్లెస్ కూడా బాగా నచ్చింది. ఫస్ట్ వేసిన లాంగ్ చైన్ అండ్ ఈ షార్ట్ నెక్లెస్ని అయితే ఓకే చేసాం. నెక్స్ట్ వచ్చేసి కమ్మలు. బుట్టాలు అనుకున్నాం, కాకపోతే బుట్టాలు ఇక చాలా ఓల్డ్ అయిపోయినాయి, చాలామంది పెట్టేస్తున్నాం అని చెప్పి ఇంకా ట్రెండింగ్లో ఉన్న ఉంటాయి అనేసి ఇలా కమ్మలు అయితే తీసుకున్నాం. ఈ చైన్ వచ్చేసి పుస్తెలతాడు. నెక్స్ట్ వచ్చేసి రింగ్స్ చూసాం. మేమైతే ఈ రింగ్స్ని వంకులు అని పిలుస్తాం. ఒక్కొక్క దగ్గర ఒకలా పిలుస్తారు కదా, ఇంకా మీ సైడ్ ఎలా పిలుస్తారో ఏమని అంటారో ఇన్బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి పట్టీలు. పెళ్లి కూతురు కాబట్టి గ్రాండ్గానే ఉండాలని కొంచెం వెయిట్ ఎక్కువనే తీసుకున్నాం. టోటల్గా నగల షాపింగ్ అయితే ఇది. ఇంక ఇది మొత్తం అయితే సెలెక్ట్ చేసి ఆర్డర్ అయితే ఇచ్చేసాం. ఇంకా షాపింగ్స్ సెలెక్షన్స్ అనుకుంటా ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. ఇక ఫుల్ ఆకలి వేస్తుంది. పక్కనే ఉన్న షాప్కి అయితే వెళ్ళేసి ఇంకా నాకు నచ్చిన నా ఫేవరెట్ చాట్స్ని అయితే తీసుకొని తినా. ఎప్పుడు సికింద్రాబాద్కి వచ్చినా పక్క ఇక్కడనే తినేస్తా. గోల్డ్ అయితే ఆర్డర్ చేసాం. ఇదంతా గోల్డ్ కలిపి ఎంత అమౌంట్ అయింది అనుకుంటున్నారో తెలిసే ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి కంటెంట్స్తో మీ ముందు ఉంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.